ఒరే చిటుకు, మన తెలుగు భాషలో అన్నింటికన్నా పెద్ద మాట, పొడిగాటి మాట ఏదో చెప్పగలవా?
చెప్పరా లట్కు. ఓ అమందానంద కందలిత హృదయార విందుడు.
అబ్బే, ఇది చాలా చిన్నది, నేను చెప్పనా? గజానన.
అదెలగా?
గజానన పదంలో మొదటి అక్షరానికి ఆఖరు అక్షరానికి మధ్యలో జాన ఉంది. జాన అంటే తొమ్మిది అంగుళాలన్నమాట.
అయితే ఇంతకన్నా పెద్ద మాట చూడు, దిగ్గజములు. ఇందులో మధ్యలో ఒక గజము ఉంది తెలుసా?
ఓస్, అయితే ఇది విను. ప్రయోజనం, ఇందులో యోజనం దూరం ఉంది తెలుసా?
అయితే అంతకన్నా పెద్ద మాట చూడు, అఖండంగా ఒక ఖండం మధ్యన ఉంది, అవునా?
అన్నింటికన్నా పెద్ద మాట ఖగోళంలో ఉంది తెలుసా?
ఇంతకీ నీ అసలు పేరు ఏం పేరు?
నా పేరు ప్రసన్న. మరి నీ పేరు?
నా పేరు శిరీష. నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు?
నేనా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అర్తమూరు. మరి నువ్వు?
నేను కూడా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అర్తమూరు. నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు?
నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మరి నువ్వేం చదువుతున్నావు?
నేను కూడా ఏడో తరగతి చదువుతున్నాను.